హలో ఆల్, నమస్తే friends, welcome back to special food. ఈరోజు సింపుల్గా చాలా టేస్టీగా ఉండే స్నాక్స్ని చూపిస్తున్నాను. కేవలం రవ్వ ఇంకా ఆలు ఉంటే చాలు, ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కాబట్టి పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు. ఇంకా ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు కదా తిననీకి. సో అప్పుడు ఇలా సింపుల్గా ఈ స్నాక్స్ అయితే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. మరైతే ఈ స్నాక్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ అయితే ఆలు తురుముకోవాలి. ఇంకా ఒక పెద్ద సైజు ఆలు తీసుకొని పైన నీట్గా చెక్కు తీసేసుకోండి. చిన్నవి తీసుకునే మాట అయితే 2 తీసుకుంటే సరిపోతుంది. ఇలా పొట్టు తీసుకున్న తర్వాతకి వాటర్లో మంచిగా తురుముకోవాలి. ఇలా తురుముకున్న ఆలును ఒక 2 సార్లు నీట్గా కడిగి తీసుకోండి. ఈ విధంగా 2 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఇప్పుడు ఆలు తురుమును సైడ్కి పెట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో 2 టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ ఆవాలను వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాతకి 1.5 టీ స్పూన్ల దాకా నువ్వులను వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొన్ని అల్లం ముక్కలను వేసుకోవాలి. ఫ్లేవర్ బాగుంటుంది, అల్లం అసలు స్కిప్ చేయకుండా వేసుకోండి. తర్వాత ఒక 2-3 పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. వీటిని మంటను లో ఫ్లేమ్లో ఉంచి జస్ట్ కొద్దిసేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులో ఆలు తురుమును వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లోనే ఉంచి ఒక నిమిషం పాటు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆలు తురుమును కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాతకి ఇందులో 2 కప్పుల దాకా వాటర్ వేసుకోండి. ఈ విధంగా 2 కప్పుల దాకా వాటర్ వేసుకున్నాక రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ దాకా మిరియాల పొడి వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ చాట్ మసాలా వేసుకోండి. మీరు మిరియాల పొడి స్కిప్ చేసేసి చిల్లీ ఫ్లేక్స్నైనా వేసుకోవచ్చు, ఒక 1 టీ స్పూన్. ఇంకా వీటన్నిటిని ఒకసారి మంచిగా కలుపుకొని మంటను హై ఫ్లేమ్లో ఉంచి బాగా బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అవుతూ ఉన్నప్పుడు ఇందులో కప్పు రవ్వను వేసుకోవాలి. ఈ విధంగా ఒక చేత్తో వేసుకుంటూ ఒక చేత్తో మంచిగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడే రవ్వ ఉండకట్టకుండా అంటే మంచిగా కలిసిపోతుంది. ఇలా కలుపుకుంటూనే ఒక 5 నిమిషాల పాటు మంచిగా కుక్ చేసుకోండి. ఈ రవ్వ మొత్తం మంచిగా కుక్ అయిపోయి దగ్గరగా ఉడికిపోతుంది. ఇక్కడ చూడండి, రవ్వ మంచిగా దగ్గరగా ఉడికిపోయింది కదా. సో ఈ విధంగా మంచిగా కుక్ అయిన తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఇది బాగా వేడిగా ఉంటుంది కాబట్టి తీసి ఒక బౌల్లో వేసుకోండి. ఒక 10 నిమిషాలు సైడ్కి పెట్టుకున్నామనుకో మంచిగా చల్లగా అయిపోతుంది. ఇంకా పైనుంచి కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర ఇంకా కొంచెం ఎక్కువగా వేసుకోండి, బాగుంటుంది. 10 నిమిషాల తర్వాత ఇంకా ఈ బ్యాటర్ కొద్దిగా చల్లగా ఉంటుంది. ఇప్పుడు చపాతీ పిండిలాగా మంచిగా మిక్స్ చేసుకోండి.
ఇలా ఒక 2 నిమిషాలు పిండిని మంచిగా కలుపుకున్న తర్వాత ఒక 1 టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకొని మంచిగా కలుపుకోండి. చూడండి, నేను ఇక్కడ పిండిని మంచిగా కలుపుకొని రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. పిండి మొత్తం ఇలాగే చేసుకోండి. ఇలా చేసుకునేటప్పుడు పిండి కొంచెం చేతులకు అంటుకున్నట్టు ఉంటుంది. కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని వీటిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా ఇవన్నీ ఒకేసారి చేసి పెట్టుకున్నాను. అలా అయితే మనకు డీప్ ఫ్రై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను హై ఫ్లేమ్లోనే ఉంచి ఇంకా వీటన్నిటిని ఒకదాని తర్వాత ఒకటి కడాయిలో ఎన్ని పడతాయో అన్ని వేసేసుకోవాలి. ఇలా వీటిని వేసుకున్న తర్వాత ఇంకా హై ఫ్లేమ్లోనే ఉంచి మధ్య మధ్యలో కలుపుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూశారు కదా, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలకైతే చాలా బాగా నచ్చేస్తాయి. కెచప్తో చాలా టేస్టీగా ఉన్నాయి ఇవి. మంచిగా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా డెలిషియస్గా ఉన్నాయి స్నాక్స్. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై కావడానికి కొంచెం టైం ఎక్కువగానే తీసుకుంటున్నాయి. అంతే ఫ్రెండ్స్, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాతకి ఇంకా వీటిని తీసి ప్లేట్లో వేసుకోవటమే. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలి అనుకుంటే రవ్వ క్వాంటిటీ ఎక్కువగా తీసుకుంటే సరిపోతుంది. అన్నీ ఇంట్లో ఉండే వాటితో ఈజీగా చేసుకోవచ్చు కదా. మరైతే మీకు రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఆయిల్ కూడా అస్సలు పీల్చవు, చాలా టేస్టీగా ఉంటాయి. కెచప్తో అయినా లేకపోతే మీకు నచ్చిన చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. ఇంకా తినేటప్పుడు అక్కడక్కడ నువ్వులు తగులుతూ భలే టేస్టీగా ఉన్నాయి. ఒకసారి ఇంట్లో ట్రై చేశారనుకోండి, ఇంకా వారానికి 2-3 టైమ్స్ చేసేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. అంతే ఫ్రెండ్స్, మీకు రెసిపీ నచ్చినట్లయితే మన స్పెషల్ ఫుడ్ ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.